అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో క్రీమీ లేయర్ కేంద్రానికి సుప్రీంకోర్టు 'డెడ్ లైన్'. దేశంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణ, ఆ వర్గంలోని ఆర్థికంగా స్థిరపడిన వారిని క్రీమీలేయర్ రిజర్వేషన్ నుంచి మినహాయించడంపై సుప్రీంకోర్టు మరోసారి క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ప్రయోజనాలు నిజమైన లబ్ధిదారులకు అందేలా చూడాలని, క్రిమిలేయర్ను మినహాయించాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై స్పందించిన ధర్మాసనం దీనిపై తమ నివేదిక సమర్పించాలని కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. రాజ్యాంగ ధర్మాసనం తీర్పుపై justice Suryakant, justice Joymalya Bagchi, justice N V అంజరియాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం ఈ కేసును విచారించింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ఉపవర్గాలుగా విభజించేందుకు కోటాలో కోటా అనుమతిస్తూ చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఆ తీర్పు వెలువడిన తర్వాత కేంద్ర సర్కారు క్రీమీలేయర్ అమలుపై లేదా వర్గీకరణపై తీసుకున్న చర్యలు ఏమిటని సుప్రీంకోర్టు మంగళవారం ప్రశ్నించింది. పిటిషనర్ల వాదనలను, డిమాండ్లు ఓపీ శుక్లా, సమత ఆందోళన సమితి ఈ పిటిషన్లను దాఖలు చేశాయి. రిజర్వేషన్ ఫలాలు కేవలం ఒకే వర్గానికి లేదా ఆ వర్గంలోని సంపన్నులకే పరిమితం కాకుండా అత్యంత వెనుకబడిన ఉపకులాలకు చేరాలని వారు వాదించారు. ఇందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల్లో వివిధ ఉపకులాల ప్రాతినిధ్యంపై స్పష్టమైన డేటాను సేకరించాలని, అలాగే క్రిమిలేయర్ను గుర్తించేందుకు అవసరమైన ప్రమాణాలను నిర్ణయించాలని పిటిషనర్లు కోర్టును కోరారు. వర్గీకరణపై స్పష్టమైన నిబంధనలు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాటి తీర్పులో సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు ఎస్సీ ఎస్టీలను వర్గీకరించే అధికారం ఇచ్చింది. అయితే ఈ ప్రక్రియ ఏకపక్షంగా ఉండకూడదని, రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా శాస్త్రీయ ఆధారం, తగిన డేటా ఆధారంగానే వర్గీకరణ జరగాలని స్పష్టం చేసింది. అంతేకాకుండా ఓబీసీ తరహాలోనే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను కూడా క్రిమిలేయర్ అమలులను పరిశీలించాల్సిన అవసరం ఉందని అప్పట్లోనే అత్యున్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. కేంద్రం ఇచ్చే వివరణపై ఉత్కంఠ. ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఈ అంశంపై తన వివరణ ఇవ్వాలని ఆదేశించిన సుప్రీంకోర్టు తదుపరి విచారణను కొద్ది రోజులు వాయిదా వేసింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సమాధాన గణాంకాల ఆధారంగానే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో క్రిమిలేయర్ అమలుపై ఒక తుది నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. ఇది దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలపై ప్రభావం చూపే అవకాశం ఉన్నందున సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.